పులివెందుల మండలం ఉలిమెల గ్రామంలో బుధవారం పొలంబడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి నాగలక్ష్మి మాట్లాడుతూ పొలంబడి కార్యక్రమంలో భాగంగా రైతు గోవర్ధన్ రెడ్డి వేరుశనగ పొలంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో జీవామృతం తయారీ చేసి చూపించడం జరిగిందని తెలిపారు. ఈ విధంగా పండించుకోవడం వలన మంచి దిగుబడులు వస్తాయని, భూమి బాగుపడుతుందని, ఈ ఉత్పత్తులు తినడం వలన ఆరోగ్యం బాగుపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది భాస్కర్ రెడ్డి, నరసింహారెడ్డి, రవీంద్ర గౌడ్, సుభాన్ బి, రైతులు గోవర్ధన్ రెడ్డి, అంకాల్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.